హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, నేను అందులో ఉండాలని కోరుకుంటూ welcome back to my channel Krupa home. నా పేరు భాను. నేను నెక్లెస్ రోడ్లో జరుగుతున్న నర్సరీ మేళాకి వెళ్ళానండి. అక్కడ కుండీలు కానీ మొక్కలు కానీ చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అవన్నీ చూసి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇవి సెరమిక్ కుండీలా ఉన్నాయి కానీ సెరమిక్ కాదు, ప్లాస్టిక్. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఒక్కొక్క కుండీ వచ్చి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అట్లా చెప్తున్నారు. కానీ కుండీలు అయితే చాలా గట్టిగా చాలా ఫ్యాషన్గా ఉన్నాయన్నమాట. బెడ్రూమ్లో పెట్టుకోవడానికి కానీ దేనికైనా బాగుంటాయి. అది ఉంది చూసారా బుద్ధుడు బొమ్మ, అది టూ హండ్రెడ్ అని చెప్తున్నారు. కాకపోతే నేను వేరే దగ్గర నేను కూడా తీసుకున్నాను, కానీ ఇంకా తక్కువకు తీసుకున్నాను అనమాట. ఈ ఇక్కడ ఈ షాప్లో కొంచెం కాస్ట్గానే ఉన్నాయి, వేరే షాప్లో కొంచెం తక్కువ ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఏమేమి తీసుకున్నాను అవన్నీ చెప్తాను, చూపిస్తాను. ఇది ఎయిటీ రూపీస్ అట్ట కుండీ. ఇది కూడా చాలా గట్టిగా బాగుందన్నమాట కుండీ. ఇవన్నీ సరే మీకు తెలుసు కదా సెరమిక్ కుండీలు, ఇవన్నీ పోతాయి గాజు కుండీలు టైప్ అనేసి ఇవైతే నేను తీసుకోలేదు. కానీ ఇవైతే మాత్రం చాలా మోడల్గా ఉన్నాయి. చూసారు హ్యాంగింగ్ పాట్స్ ఎలా ఉన్నాయి, మధ్య మధ్యలో మన హ్యాంగింగ్ పాట్స్ మధ్యలో పెట్టుకుంటే చాలా బాగుంటాయట. పాట్కి పైన ఫ్లవర్ కూడా చాలా బాగుంది. కుండీలు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. మేము మొత్తం అంతా చూసామండి. ఎక్కడ చూసినా కూడా సక్లెంట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే రేట్లు మాత్రం అంగా స్నేక్ ప్లాంట్ అడిగాను, ఎల్లో కలర్ షేడ్ ఉన్న స్నేక్ ప్లాంట్ త్రీ హండ్రెడ్ చెప్పారు. రెండే ఆకులు ఉన్నాయండి ఒక్కొక్క దాంట్లో. ఇవి.
ఎక్కడన్నా కూర్చుంటా మరి? చిన్న బొమ్మలు కొన్ని కొన్నాను అనమాట. ఈ ఇవి సముద్రంలో దొరికే రాయలటండి. కానీ చాలా బాగున్నాయి అనమాట. చాలా రేట్లు చెప్తున్నారు. కానీ మౌంటైన్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంట్లో చాలా సూపర్గా ఉంటాయి ఇవి. నాకైతే చాలా బాగా నచ్చే. రేట్లు అడిగితే మాత్రం ఆకాశానికి అంటుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి తెచ్చారు కాబట్టి చాలా బాగున్నాయి అనమాట. అందుకని ఉంటుంది. ఒక ఆయన కొన్నారు. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో.